ఒక ప్రముఖ తెలుగు పత్రికలో ఒక వార్త చదవడం జరిగింది ఉదయమే. చాలా సంతోషం వేసింది. కాళేశ్వరంపై ముందుకే ఎన్డీఎస్ఏ నివేదిక అమలు నిపుణుల కమిటీ, ఏబీ పాండ్యన్ చైర్మన్గా 7 సభ్యులతో కమిటీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశించినట్టు మరి ఇది చదవడం జరిగింది పత్రికల్లో. మాకు చాలా సంతోషం వేసింది. మీరందరూ పత్రికా మిత్రులు ఇక్కడ ఉన్నారు. ఎన్నోసార్లు నేను ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశంలో చాలా సందర్భాల్లో చెప్పిన, నువ్వు ఆలస్యం చేస్తున్నావు, మేడిగడ్డ ప్రాజెక్టు రిపేర్ చేయడానికి ఎన్డీఎస్ఏ రిపోర్టు అవసరం లేదు అని గత సంవత్సర కాలం నుండి నేను ఇప్పటికి 5-6 సార్లు నేను పత్రికా విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. ఎన్డీఎస్ఏ డ్యామ్ సేఫ్టీ యాక్ట్ కూడా చూపించి కూడా నేను చదివి సెక్షన్స్ చదివి కూడా చెప్పడం జరిగింది. డ్యామ్ సేఫ్టీ యాక్ట్ కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఏం చెప్పింది, చివరిగా రిపోర్ట్లో ఏం చెప్పింది, మీరు దీన్ని రిపేర్ చేసుకోండి, మీరే దీన్ని యజమాని ఇవన్నీ చెయ్యాలి కాబట్టి చెయ్యండి అని చెప్పి మీరు చేసుకోండి రిపేర్ అని చెప్పి చెప్పింది. ఈ విషయాన్ని గత సంవత్సర కాలం నుండి చెప్తూనే ఉన్నాం మేము. అనవసరంగా మరి నీళ్లు అన్నీ కూడా సముద్ర పాలైనాయి. ఇవాళ కరీంనగర్, వరంగల్ మహానగరాలకి మంచి నీటి కరువు వచ్చింది ఇప్పుడు ఈ ఎండాకాలంలో. ఇవంతా ఉండకపోవు. బహుశా మొన్న సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం దగ్గర వస్తే ఈ Revanth Reddy గారు వేరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా పోయినట్టున్నాడు. ఆడ చూసి నీళ్లు ఎట్లా పోతాయి, ఎండాకాలంలో కూడా ఎన్ని నీళ్లు ప్రవహిస్తే సముద్ర పాలవుతాయి చూసినట్టున్నారు. ఇప్పటికైనా సొయ్యి వచ్చింది, మంచి నిర్ణయం తీసుకున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఆ కమిటీతో మళ్ళా జాప్యం చేయకండి. ఎందుకంటే దురదృష్టవశాత్తు ఒక 3 పిల్లర్లో సమస్య వచ్చింది, దాన్ని రిపేర్ చేయాలి. అన్నారం సుందిళ్ళకి ఏమీ కాలేదు అక్కడ, కాకపోతే ఆడ శాండ్ డిఫికేషన్ అవి జరుగుతున్నట్టు కూడా చెప్తున్నారు. సరే చూడండి, తప్పేం లేదు. బట్ ఇంగ్లీష్లో సామెత ఉంది, చాలామందికి తెలుసు, never late than better late than never, better late than never.
లేట్ అయినా ఆలస్యమైనా పర్లేదు, కానీ కాకుండా అయితే ఎప్పుడు లేకుండా అయితే చేయకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇప్పటికైనా సమయం దగ్గర పడ్డది, మరి వర్షాకాలం వచ్చింది. మీరు ఇప్పుడు రిపోర్ట్లు ఏం తీసుకుంటారో తొందరగా చేయండి. ఈ వర్షాకాలంలో కూడా మరి అక్కడ ఇబ్బంది కాకుండా చూడండి. తర్వాత వెంటనే పనులు చేపట్టి మరి ఆ కార్యక్రమాన్ని మేడిగడ్డ దగ్గర దాన్ని రిపేర్ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మళ్ళీ మేము చెప్తున్నాం. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లా లోపట మరి ఈ ప్రాజెక్టు Kaleshwaram project వల్ల ఎంత లాభం జరిగిందనేది యావత్తు తెలంగాణ ప్రజలకు తెలుసు. వీళ్ళు ఏం చెప్తున్నారు, కాలువలు తవ్వలేదు కదా. కాలువలు తవ్వడం కాదు, తెలంగాణ సమస్యల్ని తెలంగాణ కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. కేసీఆర్ గారి నాయకత్వాన లిఫ్ట్ చేసి మరి అటు ఫ్లడ్ ఫ్లో కెనాలు, ఇటు కాకతీయ కెనాలు ద్వారా చెరువులు కుంటలు నింపి మరి భూగర్భ జలాలని అభివృద్ధి చేసి రైతులకి ఫ్రీ కరెంటు వల్ల బాయిల ద్వారా బోర్ల ద్వారా ఆ నీటిని కూడా ఎంతో ఉపయోగించుకున్నారు. కాబట్టి తెలంగాణ సమస్యలకి తెలంగాణ కళ్ళతో చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇంకా ఆలస్యం చేయకండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు తీసుకున్న నిర్ణయం మంచిది. మరి పత్రికలో వచ్చిన వార్త నిజమైతే, అది కూడా చెప్తున్నా, పత్రికలో వచ్చిన వార్త నిజమైతే చాలా సంతోషం. మీరు వెంటనే మరి దీన్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేసి ఆ 3 పిల్లర్లు దానికి రిపేర్ చేయించేసి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో నీళ్లు నిల్వ చేసి మరి Kaleshwaram project ఏదైతే మిగతా మరి టన్నల్స్ ద్వారా, లిఫ్ట్స్ ద్వారా, మరి వాటర్ బాడీస్ మల్లన్న సాగర్ లాంటి 50 టీఎంసీల water body, Kondapochamma, Ranganayaka Sagar, Mid Manair, LMD, మరి ఇవన్నిటిని కూడా రానున్న రోజుల్లో కూడా పుష్కలంగా నీళ్లు నింపి తెలంగాణ రైతాంగానికి మరి నీటి సౌకర్యం కేసీఆర్ గారు మరి చాలా దూరదృష్టితో నిర్మించినటువంటి ఈ ప్రాజెక్ట్ని అమలయ్యేటట్టు చూడాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.
కాళేశ్వరం కమిషన్ నోటీస్ ఇచ్చింది, నోటీసులు వచ్చినాయి అన్నారు. కేసీఆర్ అటెండ్ అవుతారా? మీకు ఏమైనా సమాచారం ఉందా?
ఇప్పుడు నోటీసులు వచ్చినాయి, దానిపైన నిర్ణయం తీసుకున్నాం. తప్పనిసరిగా పత్రికల్లో వచ్చింది, కేసీఆర్ గారు వెళ్తామన్నట్టు కూడా వచ్చింది. కాబట్టి నా దృష్టిలో డెఫినెట్గా మరి వాళ్ళు ఏమడిగితే దానికి జవాబు చెప్పడానికి మరి మేము సిద్ధంగా ఉన్నాం. దాంట్లో ఏం చెప్పేది కూడా వాళ్ళు ఏం అడిగింది అనేది కూడా ఇంకా తెలియదు మనకి. దాని తర్వాత దాన్ని స్పందిస్తాం.
కవిత ఎపిసోడ్ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది పార్టీలో. ఆమె చేసిన కామెంట్స్ని ఎట్లా చూడవచ్చు అంటారు?
ఇప్పుడు మొన్ననే దానిపైన కేటీఆర్ గారు స్పందించారు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్. మరి దానికి కొత్త ఆన్సర్ ఏం లేదు. నేను అడిగిన దానికి మరి ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే మీ ద్వారా ఈ ఏదైతే ఈ నిర్ణయం ఉందో కాళేశ్వరం ముందంజు అనేది ఏదైతే ఉన్నదో దీన్ని
సరే పట్టుకోండి, చింపండి. ఇది ఒకటి ఇటువైపు. ఒకటి అదే ఏదైనా రెండు ఒకటే సేమ్ ఉంది.
Thank you.
Deviate అయిపోతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.